శ్రీరామదూతం నమామ్యహం. జై శ్రీరామ్. జై
మాతా, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే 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 వందే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే వందే వందే. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే వందే. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. వందే వందే.
జై జై మాతా, వందే వందే. జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మాతా కీ
శ్రీరామ్, జై శ్రీరామ్. వందే
వందే మాతరం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లోయలో కూడా జరిగినటువంటి ఉగ్రవాదికి దాడికి నిరసనగా ఈరోజు కొత్తగంజ్ హనుమాన్ మందిర్ నుంచి బసవేశ్వర స్టాచ్యూ వరకు నిరసన ర్యాలీ తీసుకున్నాం. మనకందరికీ కూడా తెలుసు, మొన్న జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ అనేది ముఖ్యంగా అమాయకుల ప్రజల మీద, కొంతమంది అయితే మొన్ననే పెళ్ళైన జంటను కూడా విచక్షణారహితంగా కాల్చి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు భారతదేశం అంతా ముక్తకంఠంతో ఒకటే చెప్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా ఈ ఉగ్రవాదులను ఏరిపారేయాలి, శాంతి భద్రతను కాపాడే విషయంలో కూడా ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకుంటున్నది. అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసి ఈరోజు యావత్ భారతదేశం కూడా అందరూ కూడా ప్రభుత్వానికి అండగా నిలిచిన సందర్భంలో కూడా కేవలం వికారాబాద్ పట్టణంలో కాదు, అంతటా భారతదేశంలో కూడా ఈ ర్యాలీలు, కొవ్వొత్తుల ర్యాలీలు కానివ్వండి, ధర్నాలు కానివ్వండి, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా ముఖ్యంగా దేశభక్తి ఒకటి మనం అందరం కూడా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఒక దేశం మన మీద ఆక్రమణ చేస్తుందంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క భారతదేశానికి మద్దతు పలకాలి. ఈ సపోర్ట్ అనేది మన ప్రధాని మోదీ గారికి మనం అందరూ కూడా బలం చేకూర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్గా నిలబడాలి. ముఖ్యంగా మహిళలు కూడా ఈరోజు అందరూ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ దాడి హేయమైన చర్య, పిరికి పంద చర్య. ఎందుకంటే ఒక వెన్నుపోటుతోటి ధైర్యంగా ముందుకు రాక వెన్నుపోటు పొడిచి అమాయకులను బలి తీసుకున్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈ దాడిని ఖండిస్తూ వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని ఏరిపారాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, పెద్దలకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే కార్యక్రమాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా దేశ సమైక్యత కోసం, దేశ భద్రత కోసం, దేశం కోసం ఏ త్యాగానికైనా మనం ముందుండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
అయితే అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క హిందువు దీనికి మనము మద్దతు ఇస్తూ అందరినీ మనము ఐకట్ట వాళ్ళ ప్రాణాలకు మనము మన ప్రాణాలు అర్పించే వరకు మోడీ గారికి మనం చెప్తున్నామంటే, ఇంటికి ఒక్కరమైనా వచ్చి మీ ప్రాణాలు మేము కాపాడుకుంటాం, మా ప్రాణాలను మేము కాపాడుకుంటాం. మీ ఈ పైన ఏదైతే దుస్సాహం జరిగిందో అట్లా అసలు హిందువుల ఐకమత్యం ఏముందో మనం తెలియజేయడానికి ఈనాడు మనం చేస్తున్న కార్యక్రమంలో ప్రతి చోట, ప్రతి జాగా, ప్రతి పైన అందరికీ తెలిసి ఉండాలి. ఈ విధంగా చేస్తున్నామంటే మన ఐక్యత ఏమి ఉంది, ఏ విధంగా ఈ దుర్మార్గులు అనేది దుశ్చక్రులు అనేది చేసినారు కాబట్టి అట్లా అసలు వాళ్ళను మనము ఏ విధంగా శిక్షించాలో మోడీ గారు కూడా చెప్పారు. ఆ విధంగా శిక్షించుకుంది మనము, ఆ విధంగానే మనం పాటుపడి ప్రతి ఒక్కరం కూడా మనము దీనికి సాహసము, ధైర్యము ఇచ్చుకుంటూ ప్రతి కార్యక్రమంలో కూడా మేము ముందుంటాము, మీతోనే ఉంటామని మోడీ గారికి విన్నపం చేసుకుంటూ మేము ప్రతి ఒక్కరము ప్రతి ఇంటి నుంచి ఒక పురుషుడు కానీ మేము త్యాగానికైనా తయారు చేస్తాము, మేము ఉంటాము అని మేము ఘంటాపథంగా చెప్తున్నాము. ఈ విధంగా మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము దేశానికి మనం పాటుపడి మా దేశాన్ని కాపాడుకుంటాము.
పుట్టినందుకు, భారతదేశంలో నివసిస్తున్నందుకు భారత మాత రుణము తీర్చుకునే సమయం ఆసన్నమయ్యింది. భారతదేశము పాకిస్తాన్ ఒక ముక్కను మనం ఇచ్చినాము కాబట్టి భారతదేశంలోని పెట్టుకొని నీళ్ళిస్తే తాగుకొని మన పాలు తాగి మన రొమ్ము గుద్దినట్టు పాకిస్తాన్ పిచ్చి కుక్కలు ఏదో ఏదో వాగుతున్నాయి. వాళ్ళ బతుకెంత, వాళ్ళు ఎంత, అడక తినే రోజులు వచ్చినాయి, వాళ్ళకి తిండికే తిండే లేదు. భారతదేశం మీద యుద్ధం చేయాలని చెప్పి ఒక పిచ్చి కుక్కలు దాడి చేస్తున్నది. కాబట్టి భారతదేశంలో ఉన్నోళ్ళు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా అన్ని పక్కన పెట్టి ఈరోజు భారతీయులమందరం కూడా ఏకతాటిగా నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తుంటూ భారతదేశం విలువలేందో కాపాడుకుంటూ భారతీయులమందరం కూడా ప్రధానమంత్రి మోడీకి అండగా నిలబడదాం, భారతదేశం సత్తా ఏమిటో చూపెడదాం. ఈరోజు ఈ సమయంలో ఇంత మంచి ప్రధానమంత్రి భారతదేశానికి ఉండడం మన అదృష్టం. భారత ప్రధానమంత్రి గారికి మనం మద్దతు చేయడం మన అదృష్టం. కాబట్టి భారత మాత రుణం చేసుకునే ఆసన్నం అయ్యింది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు ఇందులో పాల్గొనాలి, ముక్త కంఠంతో ఖండియాలి, పాకిస్తాన్ కుక్కలను తరిమి కొట్టాలి. అటువంటి మతాస్తులను మనము నిలనీయొద్దు, మన సత్తేందో చూపెట్టాలని చెప్పి బోలో భారత్ మాతాకి.
శత్రువు తమ్ముడైనా సరే, అంటే రావణాసురుడు తమ్ముడు విభీషణుడు శత్రువు తమ్ముడు కాబట్టి ఆ విభీషణుడు కూడా శరణాగతి కోరితే అభయం సర్వభూతభ్యాం దదామేతద్ వ్రతం మమ అంటే శత్రువుని తమ్ముడైనా సరే నేను నిన్ను రక్షిస్తా అని చెప్పేసి విభీషణుడు శరణాగతి చేస్తే ఆ శ్రీరామచంద్రుడు రక్షించి రావణుని సంహరించి లంకకు రాజుగా ప్రకటించడం జరిగింది రామాయణంలో. ఆనాటి రాముని వారసులుగా శత్రువులు ఒకవేళ వారు శత్రువు అయినా సరే శరణాగతి అని వస్తే రాముని వారసులుగా ఎవరు వచ్చినా సరే ఈ దేశంలో మనం బతకడానికి అవకాశం ఇచ్చిన మనం రాముని వారసులుగా. కానీ ఈ రోజు ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు మనం ఏదైతే మనం రక్షణ ఇచ్చామో ఇవాళ ఈ రక్షణ ఇచ్చిన మనల్ని ఇవాళ మనల్ని పడగొట్టడానికి కేవలం వాళ్ళు చేస్తున్నది ఏంటంటే, ఇది భారతీయుల పైన దాడి కాదు, అది హిందువుల పైన దాడిగానే మనం చూడాల్సిందే. కాబట్టి హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. ఎప్పుడైతే హిందువుల ఐక్యంగా ఉంటేనే మన జాతి మనుగడ ఉంటుందని తెలియజేస్తూ, రామ రక్షకులుగా ఇవాళ హిందువులమందరం ఏకం కావాల్సి ఉంది. కాబట్టి మన ప్రధానమంత్రికి ఏ నిర్ణయం తీసుకున్నా హిందువులుగా, భారతీయులుగా మనం అందరం మన ప్రధానమంత్రికి మద్దతు పలకాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనేది కేవలం హిందువుడు మాత్రమే. హింస చేయని వాడు ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడంటే హిందువే. ఈ ప్రపంచం మనుగడ, ఈ ప్రపంచం బట్ట కట్టి ఉండాలంటే భారతదేశం కంపల్సరీ ఉండాల్సిందే. భారతదేశం ఉన్నంత వరకు ఈ ప్రపంచం ఉంటుంది. ఒకవేళ భారతదేశం ఉండకపోతే ఈ ప్రపంచం ఉండదు అని మన శాస్త్రం చెప్తుంది. కాబట్టి రామ సైనికులుగా మన దేశాన్ని కాపాడుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
జై శ్రీరామ్.